Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో బ్యూటిఫుల్ పట్టు sarees అండి. ఇది వచ్చేసి మనకు మంచి కతాన్ పట్టు అండ్ ఇది వచ్చేసి మనకు పైతానీ బార్డర్ వచ్చింది. గ్రీన్ కలర్ saree అండి. మనకు డిజైన్ అంతా ఈ విధంగా వస్తుంది. మంచి గ్రీను, చాలా బాగుంది saree అయితే, ఎక్సలెంట్గా ఉంది. కావాలి అనుకున్నవారు కొంచెం ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టి తొందరగా ఆర్డర్ పెట్టేసుకోండి. స్మాల్ మిస్టేక్ గల sarees అండి. ఎక్కడైనా జస్ట్ వీవింగ్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు. అండ్ మీకు డ్యామేజ్ ఉన్నా ఏది ఉన్నా క్లియర్గా చూపిస్తాను. వీడియో మాత్రం క్లియర్గా చూడండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. క్యాష్ ఆన్ డెలివరీ అడిగేవారు స్క్రీన్ షాట్ పెట్టొద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసేవాళ్ళు మాత్రమే స్క్రీన్ షాట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మా వీడియో నోటిఫికేషన్ మీకు తొందరగా వస్తుంది, తొందరగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. డ్యామేజ్ అయితే ఎక్కడా లేదండి. ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా చాలా బాగుంది. అండ్ పైన వైపు వచ్చేసి మనకు ఈ విధంగా బార్డర్ వస్తుంది. అండ్ పైతానీ బార్డర్ చాలా సూపర్గా ఉంది saree అయితే. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోండి. కాస్ట్ వచ్చేసి మీకు 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఇంత బ్యూటిఫుల్ saree మంచి ఆఫర్ ఇస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి, ఫ్రీ షిప్పింగ్ పొందండి. లైక్ చేయకపోతే 70 రూపీస్ షిప్పింగ్, లైక్ చేస్తే 70 రూపీస్ తగ్గుతుంది. కావాలనుకున్న వారు స్క్రీన్ షాట్. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ saree అండి, చాలా బాగుంది. అండ్ మనకు కాపర్ వీవింగ్ వస్తుంది, పైతానీ బార్డర్, చాలా బాగుంది saree అయితే. మంచి blue with royal blue అండి, డబుల్ కలర్ షేడ్లో ఉంది saree వచ్చేసి. అండ్ మనకు saree అంతా కూడా మనకు జరీ వీవింగ్ వస్తుంది, చాలా బాగుంది saree అయితే. saree కి వచ్చేసి ఇక్కడ డ్యామేజ్ ఉందండి, చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక డ్యామేజ్ వచ్చింది అండ్ ఇక్కడ ఒక డ్యామేజ్ వచ్చింది. ఇది డ్యామేజ్. ఇక్కడ ఒక డ్యామేజ్ వచ్చింది.
ఇది డ్యామేజ్, మధ్య మధ్యలో అక్కడక్కడ డ్యామేజ్ వచ్చిందండి. అండ్ ఇది బ్లౌజ్. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది చిన్నపిల్లలకి మంచి లంగా జాకెట్ డిజైన్ చేయడానికి ఉపయోగపడుతుందండి. బయట మనకు 400కు మీటర్ ఉంటుందండి. ఓన్లీ 499 రూపీస్కి అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వారు ఆర్డర్ పెట్టేసుకోండి. బ్యూటిఫుల్గా ఉంది saree అయితే. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ saree అండి. మనకు చాలా బాగుంది. అండ్ బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సారీ పళ్ళు, saree మొత్తం చాలా బాగుందండి. ఇలా మనకు చెక్స్ లాగా వచ్చింది. ఒకటి క్లాత్ వచ్చింది, ఒకటి జరీ వీవింగ్ వచ్చింది అనమాట. అండ్ బ్లౌజ్ అయితే మంచి డిజైన్ వేర్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. హ్యాండ్స్కి ఈ విధంగా వచ్చింది. సిల్వర్ వీవింగ్ అండి, చాలా బాగుంది. బ్లాక్ కూడా కాదండి, ఇది హ్యాష్, సారీ నేనే బ్లాక్ అన్నాను, హ్యాష్ కలర్ saree. బ్యూటిఫుల్గా ఉంది. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోండి. కాస్ట్ వచ్చేసి మీకు only 550 rupees free shipping. Next red colour saree. And అంతా మనకు జరీ వీవింగ్ వస్తుంది. బ్యూటిఫుల్గా ఉంది వీవింగ్ అయితే, చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు. saree మొత్తం మనకి ఈ విధంగా పికాక్ డిజైన్ వస్తుందండి, మొత్తం జరీ వీవింగ్. అండ్ బ్లౌజ్ మంచి రెడ్ కలర్ అండి, మిర్చి రెడ్, చాలా బాగుంది saree అయితే, బ్యూటిఫుల్గా ఉంది. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోండి. saree కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 599 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ saree అండి.
Maroon with red colour double colour shade, కలనేత షేడ్కి వచ్చేసి మనకు బ్లాక్ కలర్ బార్డర్ వస్తుంది ఈ విధంగా. చాలా బాగుంది saree అయితే. saree డిజైన్ కూడా మనకు ఇలా చిన్న చిన్న డిజైన్ వచ్చిందనమాట. ఇది బార్డర్ అండ్ పళ్ళు. చిన్న చిన్న పార్టీకి కట్టుకుంటే చాలా బాగుంటుందండి, మంచి అఫీషియల్ లుకింగ్గా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. డ్యామేజ్ అయితే ఏమీ లేదండి. 599 రూపీస్కి అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వారు ఆర్డర్ పెట్టేసుకోండి. ఓన్లీ 599 రూపీస్. లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ పెట్టండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ saree అండి. మంచి green with blue double colour shade, కలనేత shade. Border చూసారా? బార్డర్ అసలు హైలైట్ అండి. బార్డర్ చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకు కింద వైపు బార్డరు అండ్ ఇది పైన వైపు బార్డరు. టూ సైడు కొంచెం డిఫరెంట్ బార్డరు. అది ఇటు, ఇది పళ్ళు. డ్యామేజ్ అయితే ఏమీ లేదండి, చాలా బాగుంది. నో డ్యామేజ్, ఎక్కడ డ్యామేజ్ లేదు. మంచి కథానండి, ప్యూర్ కథాన్. అండ్ మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, బ్యూటిఫుల్గా ఉంది saree. చిన్నపిల్లలకు లంగా జాకెట్ కూడా కుట్టించవచ్చండి. మంచి గేరా పెట్టించి చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా లెహంగా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, చాలా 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 బాగుంది. ఓన్లీ 650 రూపీస్కి అవైలబుల్గా ఉంది. స్క్రీన్ షాట్ పెట్టండి, షేర్ ఆర్డర్ పెట్టేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చాలా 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 బ్యూటిఫుల్గా ఉందండి saree అయితే. ఓన్లీ 650 రూపీస్. లైక్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, ఫ్రీ షిప్పింగ్ తీసేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, మనకు mehndi green with red double colour shade. Border అయితే చాలా బాగుంది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ రెడ్ కలర్ బార్డర్ వస్తుందండి మనకు, జరీ వీవింగ్ టోటల్గా. అండ్ బ్యూటిఫుల్ పళ్ళు. saree వచ్చేసి మనకు రెడ్ కలర్ బార్డర్కి కాపర్ వీవింగ్ వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ నేత రాలేదు సరిగ్గా చూడండి, ఈ లైన్స్ నేత రాలేదు, క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ కూడా అలాగే ఉంది, రెండు ప్లేస్లలో ఉంది, కనిపిస్తుంది కదా. చిన్నపిల్లలకు లంగా జాకెట్ కుట్టించడానికి అయితే చాలా బాగుంటుందండి. సారీకి అయితే యూజ్ అవ్వదు, ఎందుకంటే మనకు అది కుచ్చుల్లో వస్తుంది, మధ్యలోకి వచ్చింది కాబట్టి సారీకి యూజ్ అవ్వదు. ఇది blouse. Next blue colour saree అండి, నావీ బ్లూ. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. saree మనకు పళ్ళు వచ్చేసి ఫుల్ డిజైన్ వచ్చిందండి జరీ వీవింగ్తో, మధ్యలో వచ్చేసి మీనాకారి వీవింగ్ వచ్చింది. అండ్ కుచ్చుల్లో వచ్చేసి హాఫ్ వర్క్ వచ్చిందండి డిజైన్ అనేది. పైన వైపు అంతా ప్లెయిన్ వచ్చింది, మధ్యలో వచ్చేసి హాఫ్ వర్క్ డిజైన్ వచ్చింది. లేస్ బార్డర్ అటాచ్ చేసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుందండి saree అయితే, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. డ్యామేజ్ అయితే ఏమీ లేదు. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టేసుకోండి. saree కాస్ట్ వచ్చేసి 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. లైక్ చేయండి, ఫ్రీ షిప్పింగ్ పొందండి. లైక్ చేయకపోతే 70 రూపీస్ షిప్పింగ్, మళ్ళీ చెప్తున్నాను. లైక్ చేసిన వారికి మాత్రమే 70 రూపీస్ తగ్గుతుంది. జస్ట్ ఒక టచ్తో మీరు 70 రూపీస్ సేవ్ చేసుకోవచ్చండి. డ్యామేజ్ అయితే ఏమీ లేదండి, చాలా బాగుంది. నో డ్యామేజ్ అండి. saree మొత్తం ఓపెన్ చేసాము, ఎక్కడ డ్యామేజ్ లేదు, బ్యూటిఫుల్గా ఉంది. saree కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 699 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ పెట్టండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ saree అండి. అండ్ ఇది వచ్చేసి మనకు బనారస్ జార్జెట్ silk అనమాట. చాలా బాగుంది. బయట మనకు 3000 వరకు నడుస్తుంది కాస్ట్. మనకు జరీ వీవింగ్ బార్డరు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, చాలా బాగుంది.
అండ్ ఇక్కడ వచ్చేసి పళ్ళులో ఆల్రెడీ స్టిచ్చింగ్ చేశారు, స్టిచ్చింగ్ చేసి వచ్చింది. ఇంకా మధ్యలో ఎక్కడ డ్యామేజ్ లేదండి. అండ్ ఇది బ్లౌజ్, బ్యూటిఫుల్గా ఉంది saree అయితే. సూపర్ అంటే సూపర్ అండి. ఎంత సాఫ్ట్గా స్మూత్గా షైనీగా ఉందో, ఫుల్ షైనీగా ఉంది saree మొత్తం. మనకు వీవింగ్ వచ్చింది అండ్ మీనాకారి వర్క్ వచ్చింది, చాలా బాగుంది. saree కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 1250 రూపీస్ అండి. మంచి ఆఫర్, ఎవ్వరు మిస్ అవ్వకండి. And free shipping. Next beautiful అండి, వైలెట్ ఎంత బాగుందో చూడండి. కల్నేత షేడ్లో ఉందండి ఇది కూడా మనకు. అండ్ పళ్ళు కాపర్ వీవింగ్ వస్తుంది మనకు. బార్డర్లో కూడా కాపర్ వీవింగ్, saree అంతా కాపర్ వీవింగ్. డ్యామేజ్ అయితే ఏమీ లేదండి, saree అయితే ఫుల్ షైనీగా ఉంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, నో డ్యామేజ్, డ్యామేజ్ ఏమీ లేదు. కొంచెం పైకి కొంచెం. ఎంత బ్యూటిఫుల్ saree వచ్చేసి 699 రూపాయలండి. లేట్ చేయకుండా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టండి, లైక్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, ఫ్రీ షిప్పింగ్ పొందండి. మంచి పింక్ saree అండి, పింక్ విత్ గోల్డ్ బార్డర్. చిన్న చిన్న అకేషన్స్కు చాలా బాగుంటుంది. పళ్ళుకి ఈ విధంగా టాజిల్స్. డ్యామేజ్ ఏమీ లేదండి, బట్ బ్లౌజ్ రాలేదు, వితౌట్ బ్లౌజ్ వచ్చింది. నో డ్యామేజ్, డ్యామేజ్ ఏమీ లేదు. మీరు గోల్డ్ బ్లౌజ్ అయినా లేదంటే ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా చాలా బాగుంటుంది. సాఫ్ట్గా స్మూత్గా ఉంది, మంచి కత్తాన్ అనమాట, ఎక్సలెంట్గా ఉంది. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ టుడే ఆఫర్ 599 రూపీస్ అండి. 599 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ పెట్టి తొందరగా ఆర్డర్ పెట్టేసుకోండి. లేట్ చేస్తే మాత్రం స్టాక్ ఉండదండి, ముందుగానే చెప్తున్నాను.
ఇది వచ్చేసి మనకు banarasisilk అండి. బార్డర్ వచ్చేసి మనకు వైన్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. And blue colour saree, green with blue కల్నేత shade అండి. అండ్ పళ్ళులో కూడా మనకు mehndi green with red colour కాంబినేషన్తో కనిపిస్తుంది. డ్యామేజ్ ఏమీ లేదు. బ్లౌజ్, ఇది బ్లౌజ్. saree అయితే కొంచెం స్టిఫ్గానే ఉంటుంది. స్టిఫ్గా కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకు గోల్డ్ అండి. గోల్డ్ అండ్ రెడ్ కలనేత షేడ్లో వచ్చింది. బ్లౌజ్ కూడా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది saree వచ్చేసి. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోండి. ఈరోజు ఆఫర్ వచ్చేసి 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకు ఖాదీ సట్టిన్ అండి, చాలా బాగుంది. Khadi satin and zari border. Saree మొత్తం మనకు జరీ వీవింగ్ అండ్ మీనాకారి వీవింగ్ వస్తుంది. ఇక్కడ కొంచెం రఫింగ్ అయింది చూసారా, ఈ విధంగా ఐరన్ చేస్తే క్లియర్గా అవుతుందండి. ఇది మిషన్ మీద కొంచెం వేడి ఎక్కువ అవడం వల్ల ఇలా అవుతుంది. చూడండి, వేడి తలగడం ఎక్కువ తలగడం వల్ల ఇలా అవుతుంది. ఐరన్ చేస్తే కొంచెం లాగి ఐరన్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా డ్యామేజ్ ఏమీ లేదు, హోల్స్ అయితే ఎక్కడా లేవండి. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోండి. ఈ రోజు ఇస్తున్న ఆఫర్ వచ్చేసి దీనికి బ్యూటిఫుల్ ఆఫర్ అండి. ఎంత మంచి saree, 799 rupees free షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఈ రోజు మాత్రమే ఆఫర్ ఉన్నప్పుడే అందరూ వినియోగించుకోండి. అండ్ స్క్రీన్ షాట్ లైక్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, ఫ్రీ షిప్పింగ్ పొందండి. నెక్స్ట్ ఇది ఒక బ్యూటిఫుల్ saree అండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. లాస్ట్ టైం కూడా మనం పెట్టాము, సో బోల్డ్ ఎంతమంది అడిగారు. ఒక 2-3 పీసెస్ ఉన్నాయి, కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అండ్ పళ్ళు మొత్తం మనకి ఈ విధంగా జరీ వస్తుందండి, జరీ వీవింగ్.
ఇలా ఉంటుంది. అండ్ మనకి ఈ వీవింగ్ అంతా వచ్చేసి పళ్ళు సైడ్ ఇలా క్రాస్ లైన్స్ వస్తుందన్నమాట. క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. అండ్ బార్డర్ అంతా మనకి ఇదే విధంగా ఉంటుంది. ఇలా మన కట్టుకొంగు సైడ్ వచ్చేసరికి చిన్నగా అవుతుంది చూడండి, ఈ విధంగా ఉంటుంది. saree కలర్ అయితే బ్యూటిఫుల్ అండి, ప్యూర్ పట్టు. ఇందులో ఇంకా మిక్స్డ్ ఏమీ ఉండదు, ప్యూర్ అంటే ప్యూర్ పట్టు. అండ్ బ్లౌజ్ క్లియర్గా వేసి చూపిస్తాను. చాలా డిఫరెంట్గా ఉందండి saree. కడితే లుకింగ్ అయితే చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది, స్పెషల్గా ఉంటుందన్నమాట. చూసారా, ఇలా ఇలా క్రాస్లో వస్తుంది డిజైన్. కట్టుకొంగు దగ్గర నుంచి వెళ్ళి పళ్ళు వరకు ఎండింగ్ వరకు ఇలా క్రాస్లో వస్తుంది డిజైన్. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. Very nice saree. కావాలి అనుకున్నవారు ఆర్డర్ పెట్టేసుకోండి. 599 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. లైక్ చేయండి, ఫ్రీ షిప్పింగ్ పొందండి. బ్యూటిఫుల్ గ్రీన్ saree, ఎంత బాగుందో. మంచి కతాన్ పట్టు అండి. అండ్ పళ్ళు డ్యామేజ్ అయితే ఏమీ లేదండి, నో డ్యామేజ్, ఎక్కడ డ్యామేజ్ లేదు. బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజ్ నో డ్యామేజ్ అండి, ఏమి డ్యామేజ్ లేదు. మంచి గ్రీన్ కలరు, మెంతి గ్రీన్ అనమాట, చాలా బాగుంది. saree కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 699 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ పెట్టండి. నెక్స్ట్ బ్లూ కలర్ saree అండి. ఇది వచ్చేసి పైన వైపు బార్డర్ వస్తుంది అండ్ ఇది మనకు కింద వైపు బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా మనకు చాలా డిఫరెంట్గా ఉంది. వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. వీడియోకి అయితే పింక్ లాగా కనిపిస్తుంది, బట్ వైలెట్ కలర్ కాంబినేషన్ బ్యూటిఫుల్గా ఉంది saree. అండ్ పళ్ళు కూడా మనకు వైలెట్ కలర్ వచ్చింది.
saree మధ్యలో వచ్చేసి మొత్తం మనకు మీనాకారి వీవింగ్ అండ్ జరీ వీవింగ్ వస్తుందండి. బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్. saree కూడా చాలా డిఫరెంట్గా ఉంది. కొంచెం స్టిఫ్గా ఉందండి. స్టిఫ్గా ఉన్న వాళ్ళు కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. కొంచెం స్టిఫ్గా ఉంది, బాగా స్టిఫ్గా కాదు. అంటే శారీలో కొంచెం స్టిఫ్నెస్ ఉందన్నమాట. ఇలా కట్టుకుంటే నిల్చుంటుందా అనే డౌట్స్ ఏమొద్దు, మీకు ఇలా వేసినప్పుడు తెలుస్తుంది ఇది నిల్చోదు, ఇలా ఉంటుంది అనేసి. చూడండి, చాలా బాగుంది saree. ఎంత బ్యూటిఫుల్ saree వచ్చేసి ఓన్లీ 599 రూపీస్ అండి. లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ పెట్టండి. నెక్స్ట్ పింక్ saree అండి. మనకు కంచి పట్టు టైపు బార్డర్ వస్తుంది. ఇది కూడా మనకు కొంచెం స్టిఫ్గా ఉండే saree. ఇది పళ్ళు. saree మొత్తం మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది. మొత్తం జరీ వీవింగ్ అండి, ఎక్కడ ప్రింట్ లేదు. చాలామంది ప్రింట్ పోతుందా అంటున్నారు, ప్రింట్ కాదు, ప్రింట్ పోదు. కొంచెం ఐరన్ చేస్తే అదిరిపోతుంది. saree కడితే చాలా బాగుంటుంది. వన్ సైడ్ అయినా పళ్ళు వేసుకోవచ్చు, టూ సైడ్ అయినా పిన్ను పెట్టుకోవచ్చు. ఎంత బ్యూటిఫుల్ saree వచ్చేసి 599 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి వీడియో లింక్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుండొచ్చు. చాలా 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 బాగుంది. 599 రూపాయలు మాత్రమే. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.